రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సరతే వాణి ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ముఖ్యంగా మనకి మహాలయ అమావాస్య ఒకటి ఉంది అదేవిధంగా గ్రహణం సూర్య గ్రహణం ఉంది అయితే మన ఇండియాలో లేదు బయట దేశాల్లో అమెరికన్ కంట్రీస్లో ఉంది అలాగే దేవీ నవరాత్రులు కూడా రాబోతున్నాయి ఈ యొక్క కాంబినేషన్స్లో వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే నన్ను మహాలయ అమావాస్య రోజు ఏం చేయాలో చెప్తాను అదేవిధంగా ఏ రాశి వారు నవరాత్రుల్లో ఏ యొక్క ద్రవ్యంతో ఏ ఎటువంటి సామాగ్రితో మీరు పూజ చేస్తే మీ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటిది మరియు ఏ లగ్నము లేదా రాశి వారు సూర్యగ్రహణం పరంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఈ విషయాలన్నీ చెప్పడంతో పాటు వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే దేవీ నవరాత్రులు అసలు ఎలా జరుపుకోవాలనే విషయం నేను మీకు వివరిస్తాను అయితే చెప్తుంది నేనైనప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశి వెళ్దాం వృషభలగ్నము వృషభ రాశి వృషభం గనక చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు మీ పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మీరు ఎక్కువగా గోధుమలు ఉలవలు పెసలు దానంగా ఇవ్వండి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా సూర్యగ్రహణం మీకు పంచమ స్థానంలో పడుతుంది కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి వారు మనకి ఇక్కడ గ్రహణం లేదు కానీ విదేశాల్లో ఉండేటువంటి వారు కాస్త సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకునేవారు ఈ నలభై రోజులు చేయించుకోకండి దయచేసి లేదా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఇంకా తప్పదు అనుకుంటే అదేవిధంగా గర్భం దాల్చినటువంటి స్త్రీమూర్తి కాస్త రెస్ట్ తీసుకోవాలి ఆ సమయంలో అలాగే మీరు ముఖ్యంగా ఎక్కడున్న ఈ భూమి మీద ఎక్కడున్నా సరే కొంచెం ఈ నలభై రోజులు నిర్ణయాలు తీసుకునే విషయంలోని కాస్త ఫ్రెండ్షిప్స్ విషయంలోని షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని కొత్త ప్లానింగ్స్ చేసేటువంటి విషయాల్లోని రాజకీయ సంబంధించినటువంటి అంశాల్లోని సంతానం గురించి తీసుకునే నిర్ణయాల విషయాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన కానీ అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టి ఆరాధిస్తే చాలా బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ నవరాత్రుల్లో గణపతిని గరికతోని మరియు అమ్మవారిని బిల్వపత్రముకి చక్కగా ఎర్రచందనము పూసి ఆ యొక్క చందనం పూసినటువంటి బిల్వ పత్రాలతో ఆరాధన చేయడము మరియు ఉదయము సాయంత్రము అమ్మవారి నామముతో పాటు మీరు చక్కగా గణపతిని సూర్య భగవానుని కనుక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా మీకు ఏదైతే పూర్వజన్మంలో చేసినటువంటి కర్మ ఉందో అది తొలగిపోవడం జరుగుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు లాభస్థానంలో ఎలాగో మీకు చంద్రగ్రహణం అయిపోయింది అదొక రకంగా మంచిది అన్ని రకాల లాభాలు ఇస్తుంది కానీ ఇక్కడ ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉన్నదో ఈ సూర్యగ్రహణం ఇందులో పర్టికులర్గా ఎవరైనా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారు ఈ సోషల్ మీడియాస్లో కొంచెం కొత్త వ్యక్తులు ఎవరిని పరిచయం అయ్యేటువంటి అంశాల్లోని చాలా కేర్గా ఉండాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ పంచమంలో రవికేతుడు ఉన్నందుకు ఇక్కడ ఈ గ్రహణం అక్కడ పడుతూ నాలుగు గ్రహాల కూటమి అక్కడ జరుగుతున్నందుకు ఇంకొకసారి మనం తీసుకునే నిర్ణయాల్లో పిచ్చి పిచ్చిగా అయిపోతుంటుంది అసలు ఈ నిర్ణయం తీసుకోవాలా ఆమె నిర్ణయం తీసుకోవాలా అనేటువంటిది అటువంటి ఎక్కువ సంశయం వచ్చినప్పుడు ఏంటంటే కాస్త లో కూర్చోండి ఎందుకంటే గ్రహణ ప్రభావం అనేటువంటిది మన ఆలోచన మీద పడుతుంది వృషభం వారికి గనక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమండి నవరాత్రి నవరాత్రుల్లో చేసుకునే విధానం ఏమిటి అని ఒకటే గుర్తుపెట్టుకోండి నవరాత్రికి ముందు అమావాస్య దాటిన తర్వాత నుంచి మనకి ఒక్కొక్క రోజు ఉంటుంది నవరాత్రులు అయితే మీరు అమావాస్య రోజే అన్ని సామాగ్రి తెచ్చుకోండి పువ్వులు అమలపాకులు ఇలాంటివి ఏ రోజు ఆ రోజు తెచ్చుకోవాలి కానీ మిగతా సామాగ్రి అంతా కూడా అమావాస్యలు తెచ్చేసుకోండి అమావాస్య కదా నీరో తెచ్చుకోవచ్చా లేదా అనుకోకండి ఎందుకంటే అమావాస్య అమ్మవారి ఆరాధన చాలా గొప్పది ఇది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది రేపు పొద్దున్న నుంచి పూజ చేస్తాము అన్నప్పుడు ముందు రోజు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని ముందు రోజు స్వీకరించాలి అని శాస్త్రవచనం అలాగే మీరు చక్కగా అలంకరణ చేసుకునేటప్పుడు మీ యొక్క మందిరం ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు ఈ వేప మండలతోని అదేవిధంగా మామిడి తోరణాలతోనే అలంకరణ చేసుకోండి మీ యొక్క పూజా మందిరాన్ని లేదా ఇంటిని కూడా అలా అలంకరణ చేసుకోవచ్చు హ్యాపీగా దీంతో పాటు సంకల్పము ఆచమనం చేయకుండా ఎప్పుడు కూడా పూజ ప్రారంభించకూడదు ఎందుకంటే సంకల్పం ఆచమనం చేయనటువంటి పూ చేయనటువంటి పూజ ఎక్కడా కూడా అది ఫలితాన్ని ఇవ్వదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా కలశాన్ని పెట్టుకోవాలి ఆ కలశంలో మీకు గంగా యమున సంబంధించిన ఏమైనా అక్కడ నీరు ఉంటే అది వేసుకొని చేస్తే చాలా మంచిది అలా లేని పక్షంలో మీరు చక్కగా మామూలు ఇంట్లో ఉండేటువంటి నీరుని వేస్తూ గంగే గంగేచ యమునేచ అనుకుంటే అదే గంగా నీరుగా భావిస్తూ వేయండి దాంట్లో పర్టికులర్గా ఐదు రకముల ఇవి అంటే జమ్మి మామిడి అదేవిధంగా నా మేరేడు వేప ఈ రకమైనటువంటి ఆకులు అందులో వేయాలని చెప్తుంది మరియు దీంతో పాటు ఇక్కడ బిలువ పత్రాలను కూడా వేయొచ్చు అదేవిధంగా కలశం ఖచ్చితంగా పెట్టాలి ఈ కలశంలో కొంతమంది నవరత్నాలు బంగారం కూడా వేస్తారు వేయచ్చు కాకపోతే కలశాన్ని గుర్తుపెట్టుకోండి అది మీరు వెండి కలశం పెడతారా ఇత్తడి పెడతారా పంచలోహాలతో పెడతారా మట్టి కలషం పెడతారా ఏదైనా కానీ మొత్తం పూజ అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు కదిలించకండి దాన్ని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి ఆ బంగారం నవరత్నాలు తీసేసుకొని ఆ కలశాన్ని మాత్రం దానం చేయాలని చెప్పి శాస్త్రవచనం దానంగా ఇచ్చేసి ఆ కలశం మీరు వాళ్ళ ఇంట్లో పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అది వెండి కావచ్చు బంగారం కావచ్చు పంచలోహాలు కావచ్చు ఇత్తడి కావచ్చు ఏదైనా కావచ్చు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ నవరాత్రులు చేసేటప్పుడు నేల మీద నిద్రపోవడము చక్కగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడము ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రాన్ని పెట్టి బియ్యాన్ని దాని మీద వేసి కలశాన్ని పెట్టండి ఖచ్చితంగా శ్రీచక్రం ఉండాలి శ్రీచక్రం లేనటువంటి వారు కనీసం అమ్మవారి ముందుని చేయొచ్చు ఆరాధన మరియు అమ్మవారి యొక్క బొమ్మని చక్కగా తీసుకొని దానికి చీర కట్టడము అయితే ఏ రోజుకి ఆ రోజు చీర మార్చితే చాలా మంచిది ఉదయం పూట పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేయడం అదేవిధంగా సాయంత్రం పూట పలహారం లాంటివి తీసుకోవాలి ఉదయం సాయంత్రము రెండు సార్లు కూడా మీరు పూజ చేయండి అందులో చాలామంది అడుగుతారు ఏమండి ఏం మంత్రాలు చదవాలి ఏం చదవాలి లలిత హాస్మాలు చదువుకోవచ్చు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు దుర్గా స్తోత్రాన్ని చదువుకోవచ్చు అదేవిధంగా ఒకటో రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఒకటో రోజు కనీసం ఒక ఒక సంవత్సరం నిండిన అమ్మాయిని కూర్చోబెట్టి చేస్తారు అలాగే రెండో రోజు రెండు సంవత్సరాలు నిండిన అమ్మాయిని పూజ చేయడం ఇట్లా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది ఇక్కడ మీకు ఒక ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే ఎక్కడా కూడా శాస్త్రంలో ఈ అలంకరణే చేయాలి ఈ యొక్క నైవేద్యమే పెట్టాలి అనేటువంటిది లేదు అది ఆయా ప్రాంతాల్లో ఆ యొక్క మందిరాల్లో వాళ్ళకు వస్తున్నటువంటిది వాళ్ళు చే వాళ్ళు పెట్టుకునేటువంటి కొన్ని పద్ధతులే కానీ మనకి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా కూడా ఏదైనా కానీ ఈరోజు ఈ వస్త్రమే కట్టాలి ఈ నైవేద్యమే పెట్టాలని లేదు నైవేద్యం ఏంటంటే మనం పెట్టేటువంటి నైవేద్యం ద్వారా మనకి ఆ యొక్క అనుగ్రహం కలుగుతుంది ఉదాహరణకి గోధుమ రవ్వతో పెట్టాము రవికి సంబంధించిన ప్రమోషన్స్ సంతానం సంబంధించిన దోషాలు ఇట్లాంటివి పోతాయి పాయసం లాంటిది పెట్టాము చంద్ర సంబంధించినటువంటిది లేదా బియ్యంతో తయారు చేసినటువంటి బియ్యము చక్కగా ఒక నిరు చక్ర పొంగల్ లాంటిది పెట్టారు అప్పుడు మానసిక ఇబ్బందులు అనేవి తగ్గుతాయి కందులతో తయారు చేసిన పదార్థం గొడవలు తగ్గుతాయి పెసలతో తయారు చేసినటువంటి పదార్థం కొంతమందికి బుద్ధి మాధ్యం ఉన్నా లేదా వ్యాపార అనుసరిగా లేకపోయినా సరే వ్యాపారం సాగుతుంది గురువు శనగలతో తయారు చేసిన పదార్థం ద్వారా గురుబలం పెరుగుతుంది బొబ్బర్లతో తయారు చేసిన ఏదైనా పదార్థం ద్వారా వివాహ యోగం అనేటువంటిది కలుగుతుంది నువ్వులతో చేసినటువంటి పదార్థం ఏదైనా కలిపి తయారు చేసినట్లయితే నువ్వులు ఉండలు లాంటివి పెట్టినట్లయితే శని దోషాలు తొలుగుతాయి అదేవిధంగా మినప గారెలు కనుక పెట్టినట్లయితే మీకు ఆకస్మిక సంఘటనలు తొలుగుతాయి ఉలవలతో తయారు చేసినట్టు ఏదైనా పదార్థం కనుక మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఆటంకము తలుగుతాయి అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గణపతి పూజ చేయకుండా అమ్మవారి ఆరాధన చేయకూడదు అలాగే ముఖ్యంగా అమ్మవారికి మీకు తోచినంత వట్టుకు చేసుకోండి అంతేగాని అప్పులు చేసేసి ఏవేవో అప్పులు చేసి పెద్ద పెద్ద అలంకరణతోని చేయకండి ఎప్పుడు కూడా ఎందుకంటే అమ్మవారు ఎక్కడా కూడా మీరు డబ్బులు లేనప్పుడు అప్పు చేసి చేసేదాన్ని హర్షించదు మీకున్న దాంట్లో అలానే పిసినార్తనం కూడా చేయకూడదు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయండి కానీ పిసినార్తనంగా చేసినా అమ్మవారు హర్షించదు ధనం లేకుండా అప్పు చేసి చేసినా సరే అమ్మవారు హర్షించదు భక్తితో ఉదయం సాయంత్రం లలిత చదువుకుంటున్నామా లేదా ఇవన్నీ నాకు అనుకునేటువంటి వారు కుంకుమ తీసుకొని చక్కగా అక్షంతలు కుంకుమ తీసుకొని శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అనుకుంటే ఒక నలభై నిమిషాలు రోజు ఉదయం సాయంత్రం చేయండి అన్ని విధాలా బాగుంటుంది అదేవిధంగా మీరు ఈ నలభై ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఎవరినైనా బ్రాహ్మణుణ్ణి పురోహితుణ్ణి పెట్టుకొని చక్కగా ఒకరిని కావచ్చు ముగ్గురిని కావచ్చు ఐదుగురిని కావచ్చు చండీ పారాయణాలు లేకపోతే లేనట్లయితే మన దేవి భాగవతం పారాయణం ఇట్లాంటివి ఏమైనా చేయించండి వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వడము అదేవిధంగా వారికి దక్షిణ తాంబూలాలు ఇవ్వడము ఇటువంటివన్నీ కూడా వారికి ఇవ్వాలి ఇలాగనగా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది మీ యొక్క జాతక చక్రంలో ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి శ్రీమాత్రయన మహా